చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అమ్మాయిలపై, మహిళలపై అత్యాచారాలు అయితే అసలు గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా ఎక్కడో దగ్గర దారుణంగా బయటపడుతూనే ఉన్నాయి. ఒక్కో సంఘటన ఒక్కో సంఘటన ఒళ్ళు గగులు పడిచేలా ఉంటూ ఉన్నాయి. తాజాగా కూడా ఏలూరులో చూడండి, అమీనాపేటలో ఉందట దయానంద సరస్వతి సేవాశ్రమం. దయానంద సరస్వతి సేవాశ్రమం యాక్చువల్గా నిర్వాహకులు పేద పిల్లల కోసమని, పేద విద్యార్థినులు అమ్మాయిల కోసం అని చెప్పి ఏర్పాటు చేశారట. వివిధ పాఠశాలలు, కళాశాలల్లో చదివే అమ్మాయిలు అక్కడ అంటే ఒక హాస్టల్లో ఉంటారట, దయానంద సరస్వతి సేవాశ్రమం అని. అయితే ఆశ్రమానికి శ్రీమణిన ఎవరో ఒక వార్డెన్ ఉందట. ఆమె శశికుమార్ అనే వ్యక్తికి రెండో భార్య అట. ఆమె ఆ శశికుమార్ తనకున్నటువంటి పరిచయాలు ఉపయోగించి అక్కడ ఏమో వార్డెన్గా ఏమో పెట్టారట. ఇక అంతే, ఆడ చదువుకునే అమ్మాయిల మీద చాలా పైశాచికత్వం దారుణంగా అట. వాడికి ఒక ఫోటో స్టూడియో ఉంటుందట, 55 ఏళ్ళు పనికి మాలిన ఎదవ. వాడికి ఒక ఫోటో స్టూడియో ఉంటుందట. ఆ ఫోటో స్టూడియోలో షూట్ల కోసం అని చెప్పి ఏదైనా చెప్పి ఆ అమ్మాయిలను పిలుచుకెళ్తాడట. ఇంకా అక్కడ ఇంకా అట్లా పాల్పడతాడట, వినకపోతే కొడతాడట. పాపం వాళ్ళు విసిగి విసిగి వేజారిపోయి మొన్న మొన్న రాత్రి కూడా ఒక అమ్మాయి ఏడుస్తూ బట్టలు ఉతుక్కుంటుందట. ఏమైందంటే అంతకు ముందు రోజు ఫోటోషూట్ ఉంది రా అని చెప్పి పిలుచుకెళ్ళాడట. ఒకరోజు ఎక్కడో ఏమో చేశాడట, మరుసటి రోజు వచ్చి పిలుచుకొచ్చాడట. ఆ అమ్మాయి ఏమో మిగతా వాళ్ళకి ఆ విషయం అంతా చెబుతూ ఉంటే వీడికి తెలిసిందట ఆ విషయం అంతా, మిగతా వాళ్ళకి తెలిసిపోయింది ఒకరి నుంచి ఒకరికని. మోకాళ్ళ మీద కూర్చోబెట్టి బెల్ట్ తీసుకొని విపరీతంగా కొట్టిండట. చెప్పిన అమ్మాయిని విన్న అమ్మాయిని పక్కన వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారట, ఫుల్గా పాపం అమ్మాయిల శబ్దాలు వినిపిస్తున్నాయి, ఏం జరుగుతుందో అని విపరీతంగా కొట్టేవాడట. వాళ్ళు విసిగి వేజారిపోయి ఇంకా ఏలూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. పెట్టే కంటే ముందే మీడియాతో మాట్లాడే అమ్మాయిలు మొత్తం గోడు వెళ్ళబోసుకున్నారు. ఏం నీచులురా బాబు పోలీసులు. కానీ దగుల్బాజీతనం ఏంటంటే ఈరోజు పత్రికలు తాజాగా కథనాలు రాసుకుంటూ వస్తున్నది ఏంటంటే, ఎవరో ఒక ఎంపీ, ఒక ప్రజాప్రతినిధి ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నాడట. ఎవడైనా రాజకీయ నాయకుడు, ప్రజాప్రతినిధి అనేవాడు ఇటువంటి విషయాల్లో ఎంటర్ అయ్యి ఫస్ట్ వాడిని కొట్టాలి, చెప్పు తీసుకొని. ఎవడన్నా ఎంటర్ అయ్యి ఇటువంటి విషయాల్లో, ఎవడైనా విషయాల్లో పోలీసులకు ఫోన్ చేసి అది ఇది మనోలేనంటే చెప్పు తీసుకొని కొట్టాలి. ఆ పోలీసులు అటువంటి వాటి వివరాలన్నీ బయట పెట్టాలి. మెట్టి తీసుకొని వాంచిపడదు మరి ఇట్లాంటి వాళ్ళను, ఇట్లాంటి విషయాలు ఇన్వాల్వ్ అయ్యి నీరు గార్చే ప్రయత్నం చేస్తే.
ఏం విచారణ చేస్తారేమో తెలియదు. కేసు అయితే పెట్టారు, విచారణ అయితే జరుగుతుందట. డిఎస్పీ విచారణ చేస్తున్నారని చెబుతున్నారు. ఏం తెలుస్తారో తెలియదు.